వరద విపత్తు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల మేర నష్టం వాటిల్లిందని ప్రాథమిక అంచనాకు వచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించింది. ఏడు జిల్లాల్లో పదకొండు లక్షల మంది ముంపు బారిన పడినట్టు పేర్కొంది. ఇప్పటి వరకు ముప్పై మూడు మంది చనిపోయినట్లు తెలిపిన ప్రభుత్వం మరో ఇద్దరు గల్లంతైనట్టు నివేదించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయని పేర్కొంది. భవిష్యత్ అంచనాలకు తగ్గట్లుగా ప్రకాశం బ్యారేజీకి ఎగువన మరో జలాశయం కట్టాలని కేంద్రాన్ని కోరింది.
రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన వర్షాలు, వరదల వల్ల కలిగిన నష్టంపై మధ్యంతర నివేదికను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమర్పించింది. గత నెల ముప్పై ఒకటి నుంచి కురిసిన అత్యంత భారీ వర్షాలు, ముంచెత్తిన వరదల కారణంగా రాష్ట్రంలో పది లక్షల అరవై నాలుగు వేల మందికి పైగా ప్రభావితులయ్యారని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ప్రకాశం బ్యారేజీ డ్యాం నిర్మాణం తర్వాత ఎన్నడూ లేనంతగా ఈ నెల రెండవ తేదీన పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్కుల వరద వచ్చిందని, ఇది ఏకంగా నాలుగు గంటల పాటు కొనసాగిందని వివరించింది. ఎగువన ఉన్న ఇబ్రాహీంపట్నం, కంచికచర్ల ప్రాంతాలతో పాటు దిగువన ఉన్న కృష్ణా, బాపట్ల జిల్లాల్లోని లంక గ్రామాలు నీట మునిగాయని తెలిపింది. కృష్ణానదిలో ప్రవాహాలు, ప్రకాశం బ్యారేజీని పునః పరిశీలించడంతో పాటు కరకట్టల్ని బలోపేతం చేయాల్సిన అవసరముందని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిన నివేదికలో పేర్కొంది. ప్రకాశం బ్యారేజీ ఎగువన మరో జలాశయాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందని తెలిపింది. ఆకస్మికంగా ముంచెత్తుతున్న వరదల కారణంగా విజయవాడలోని పలు ప్రాంతాలు ముంపు బారిన పడుతుండటంతో బుడమేరు డ్రైన్తో పాటు డైవర్షన్ కెనాల్లో ప్రవాహాల్ని పునః పరిశీలించాలని కోరింది. భారీ వర్షాలు, వరదల కారణంగా రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది రైతులకు సంబంధించిన ఐదు లక్షల రెండు వేల ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్లు వ్యవసాయ, ఉద్యాన శాఖలు ప్రాథమికంగా అంచనా వేశాయి. పెట్టుబడి రాయితీగా మూడు వందల నలభై ఒక్క కోట్ల ముప్పై లక్షల రూపాయలు పంపిణీ చేయాల్సి ఉంటుందని కేంద్రానికి నివేదించాయి. వరదల కారణంగా తొంభై ఐదు గేదెలు, ఆవులు, మూడు వందల ఇరవై ఐదు మేకలు, గొర్రెలు మృతి చెందాయని ప్రభుత్వం పేర్కొంది. రెండు వందల ఇరవై ఆరు పడవలు పాక్షికంగా, రెండు వందల పదిహేడు పూర్తిగా దెబ్బతిన్నాయి. మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల మేర ఆర్అండ్బి, మూడు వందల యాభై మూడు కిలోమీటర్ల మేర పంచాయతీ రోడ్లు దెబ్బతిన్నాయని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. డెబ్బై తొమ్మిది చోట్ల రహదారులకు గండ్లు పడగా రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల రోడ్లపైకెక్కి నీరు పారినట్లు తెలిపింది. నూట పద్నాలుగు చోట్ల చెరువులకు గండ్లు పడ్డాయి. పురపాలక శాఖ పరిధిలో రెండు వందల అరవై ఒక్క ప్రాంతాలు నీట మునిగాయి. పట్టణ ప్రాంతాల్లో ఐదు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయి. ఆరు వేల మూడు వందల ఎనభై రెండు వీధి దీపాలు దెబ్బతినగా నూట తొంభై ఐదు కిలోమీటర్ల మేర తాగునీటి పైప్లైన్లకు నష్టం వాటిల్లిందని ప్రభుత్వం పేర్కొంది. ఎన్టీఆర్ జిల్లాల్లో రెండు లక్షల ముప్పై రెండు వేల కుటుంబాలకు చెందిన సుమారు ఏడు లక్షల నాలుగు వేల మంది వరదల ప్రభావానికి గురయ్యారు. విజయవాడలోని ముప్పై రెండు వార్డులతో పాటు ఐదు గ్రామాల ప్రజలు ముంపుబారిన పడ్డారు. కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది నుంచి పది అడుగుల మేర నీరు నిలవడంతో పెద్ద ఎత్తున నివాసాలు, దుకాణాలు నీట మునిగాయని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించింది.